Swarnandhra రెండు వేల నలభై ఏడు పది సూత్రాలు. పేదరికం లేని సమృద్ధికరమైన అవకాశాలు అందించే అద్భుత ఆవిష్కరణలు. వినూత్న ఆలోచనలకు, నైపుణ్యాలకు కేంద్రంగా రానున్న రోజుల్లో దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా ఆవిష్కృతమయ్యేలా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం రూపొందించిన పది సూత్రాలు స్వర్ణాంధ్రకు మార్గదర్శకాలు. పేదరికం లేని సమాజం, ప్రతి కుటుంబానికి అవసరమైన వనరులు సమకూర్చడం, ఎదిగేందుకు అవకాశాలను కల్పించడం ఈ సూత్రం ప్రధాన లక్ష్యం. రాష్ట్రంలోని ఏ ఒక్కరూ వెనకబడిపోకుండా ఒక కుటుంబం ఒక పారి